పోలీసు యంత్రాంగం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి గుప్పెట్లోనో లోకేష్ బాబు గారి గుప్పెట్లోనే ఉంటే ప్రమాదాలు జరుగుతాయి, వ్యవస్థ మీద నమ్మకాలు పోతాయి, పోలీసులంటే గౌరవం పోతుంది. ఐపీఎస్ ఆఫీసర్స్ చట్టబద్ధంగా వ్యవహరించే కార్యక్రమం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎవరైతే సుధారాణిని ఇల్లీగల్ కస్టడీ 4వ తారీఖు నుంచి నిన్న ఇవాళ రాత్రి వరకు ఉన్నది కంప్లీట్లీ ఇల్లీగల్ కస్టడీ. ఆమెకి చేతులకు వూండ్స్ ఉన్నాయి, కొట్టారు. దీని మీద ఇది ఒక పెద్ద సమస్య. మానవ హక్కులను హరించే విధంగా పోలీస్ యంత్రాంగం ప్రయత్నం చేస్తుంది. భావస్వేచ్ఛా ప్రకటన అని నిన్న మాట్లాడుతున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళు భావస్వేచ్ఛా ప్రకటన అంటున్నాడు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారని. ఇవాళ ఇదేంటండి, మ్యాజిస్ట్రేట్ ముందే సుధారాణి వచ్చి నన్ను కొట్టారని స్టేట్మెంట్ ఇస్తే మీరు మానవ హక్కుల్ని ఉల్లంఘించేటటువంటి కార్యక్రమం చేపిస్తున్నారు పోలీస్ యంత్రాంగంతో. పోలీస్ యంత్రాంగానికి కూడా విజ్ఞప్తి, హెచ్చరిక రెండూ చేస్తున్నాను. మీ చేతులు కాల్చుకోకండి. ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ఏ ప్రభుత్వం కూడా. మీరు లాఠీ ఎత్తి కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తిని మీరు కొట్టిన తర్వాత అది ఖచ్చితంగా నేరం అవుతుంది. ఆ నేరానికి మీరు బుక్ అవుతారు. బుక్ అయితే మీరు సస్పెండ్ అవుతారు. సస్పెండ్ అయిన సందర్భాలే కాక మీకు ఉద్యోగాలు కూడా పోయే పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మేము అంత స్ట్రాంగ్గా ఉన్నామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకోవాలని, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ మీద, అలాగే మొన్న హెల్త్ మినిస్టర్ గారు మరి రజనీ గారు ఇచ్చినటువంటి కంప్లైంట్స్ మీద యాక్షన్ తీసుకోవాలని మేమందరం కూడా ఈ రోజున రిక్వెస్ట్ కమ్ డిమాండ్ చేస్తున్నామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. అందరం కలిసాం, వారితో మాట్లాడి ఈ విషయాలు చెప్పి బయటకు వచ్చాం. అదే విషయాలు మీకు కూడా మీడియా ప్రతినిధులు ముఖ్యులకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాం. Is all ఒక ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఇంకెవడు నోరెత్తడానికి వీల్లేదబ్బా. సుబ్బారావు XYZ వీళ్ళందరినీ లోపలేస్తారు. వారం రోజులు దాకా, నెల రోజుల దాకా రాకోకుండా ఉండే ప్రయత్నం ఏంటి? ఏ కేసు పెడితే రాకుండా ఉంటారు. ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున మరి గౌరవనీయులైనటువంటి కాబోయే ముఖ్యమంత్రి గారు, ఆయన పేరేంటి, లోకేష్ బాబు గారు మానిటర్ చేస్తున్నారు. ఒక ఐదారుగురు అడ్వకేట్సు, ఇంజనీర్సు వీళ్ళందరినీ కూర్చుని మానిటర్ చేస్తున్నారు. తాడేపల్లిలో కూర్చుని మానిటర్ చేసి ఆ సుధారాన్ని పట్టుకొచ్చారా, ఈ పుల్లయ్యని పట్టుకొచ్చారా, ఆ శర్మను పట్టుకొచ్చారా, అశోక్ను పట్టుకొచ్చారా, వర్ధన్ పట్టుకొచ్చారా, పట్టుకురాలేదా, నాగరాజును పట్టుకొచ్చారా అని ఇవన్నీ మానిటర్ చేస్తున్నారు. చేయండి బాబు, అధికారం మీ దగ్గర ఉంది కదా, మేము ఎదుర్కోలేమా, మేము పారిపోతామా, చట్ట ప్రకారం ముందుకెళ్తాం కదా, అన్ని మానిటర్ చేస్తున్నాడు కాబోయే ముఖ్యమంత్రి మన లోకేష్ బాబు గారు. ఇవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, టిక్కులు పెడుతుంటారు, ఇటు చేశారు, అటు చేశారు, అటు చేశారని. ఏ స్వామి అంతే కదా, పెట్టుకుంటారు. ఓహో ఇది ఇంత దూరం చేశారు, ఇవాళ ఊరినే పోతుందా సుధారాణి అనే మహిళని అంత దారుణంగా మీరు పోలీస్ కస్టడీలో ఉండి కొట్టారంటే అది ఎంత దారుణమైన అంశం. వీటన్నిటికీ లోకేష్ బాబు మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.